చూడండి. తిరుపతిలో ఫుల్ వర్షం ఫ్రెండ్స్, చూడండి. ఎడతెరపు లేకుండా పడుతుంది వాన. అబ్బా, చూడండి ఏం పడుతుందో వాన. అబ్బా, తిరుపతిలో చూడండి ఫ్రెండ్స్, కుండపోత వర్షము, ఎంత ఎడతెరపు లేకుండా 11 గంటల నుంచి పడుతుంది వాన. అస్సలు తిరుమల కొండే కనపడలేదు చూడండి. బీగాలు ఇలా
వేసి దానికే పెట్టారు.
పెట్టుకోవచ్చు ఇంకా. Movies Telugu dub. Hi. Hollywood movies Telugu dub. Hi తమ్ముడు. వర్షం చూడు ఏం పడుతుంది తిరుపతిలో. నువ్వు ఎక్కడి నుంచే? హాయ్. నాగరాజా? హాయ్ దేవా. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇయ్యి బాబా. తిరుపతిలో చూడు, ఆ కొండ కూడా కనపడకుండా పడుతుంది వాన. 11 గంటల నుంచి ఒకటే వాన. కుక్కు కుక్కు కుక్కు. చూడండి, వర్షం చూడండి ఎంత. తిరుపతి చూడండి, భలే వాన, భలే వాన. తిరుపతిలోనే పడుతుంది నాగరాజ్. హాయ్ రా దేవా. అబ్బా, ఎన్ని రోజుల నుంచి చూడు చెప్పులు వాడుతున్నా అంటే ఇక.
ఇప్పుడు క్లీన్ అయిపోతాయి కదా చెప్పులు నీట్గా.
అబ్బా. ఫుల్ వర్షం చూడండి. ఇక్కడే ఉన్నాం అనమాట మేము. కొత్తగా ఇల్లు చేంజ్ అయ్యాము. ఇది ఇప్పుడు మేము కొత్తగా ఉన్న ఇల్లు. నువ్వు తిరుపతిలోనే ఉండవు నాగరాజ్? అబ్బా, మళ్ళా తిరుపతిలో ఫుల్ వర్షం. వర్షం వల్ల చూడండి, వాటర్ మిద్దె పైన కూడా నిలబడిపోయినాయి. చెప్పు నాగరాజ్. తిరుమల కొండ చూడండి, మబ్బుగా అయిపోయింది వాన వల్ల. మేఘాల వల్ల అయితే కాదు, వర్షం పడుతుంది. చెప్పు నాగరాజ్. Hi. God of Hollywood movies Telugu dubbed. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి స్నేహితులారా. వాన జల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మా. వాన జల్లు గిల్లుతుంటే. వర్షానికి ఎనుములు, ఆవులు చూడండి ఎలా మేస్తున్నాయి, గడ్డి మేస్తున్నాయి, చాలా పద్ధతిగా మేస్తున్నాయి చూడండి. మేము ఉండే ఇంటి ముందర ఇంత ప్లేస్ ఉందండి, చాలా విస్తారంగా ఉంటుంది, ఏ ప్రాబ్లం లేదు ఇక్కడ, చాలా డీసెంట్ ఏరియా. ఇప్పుడు ప్రజెంట్ మేము ఉండే ఇల్లు, హౌస్ ఉండే ఏరియా. ఇదో. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా ఒక స్కీమ్ పెట్టింది, కౌశలం రిజిస్ట్రేషన్ చేసుకోమని. అది కౌశలం.
అయిపోయింది.
లేదు, ఎక్స్టెండ్ చేసినారు అనుకుంటా. చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి కౌశలం రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆన్లైన్లో లింక్ ఇచ్చారు. మరి అది కాకుండా సచివాలయంకి వెళ్ళి కూడా మనం చేసుకోవచ్చు. చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. కౌశలం రిజిస్ట్రేషన్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి. ఓకేనా? నేనైతే ఏదో కొద్దిగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. వర్షం అయితే ఎడతెరిపి లేకుండా వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్గా పడుతుంది వాన. అస్సలు ఎక్కడ బయట తిరగడానికి కూడా వీలు లేదు. వాన జల్లు గిల్లుతుంటే కొత్తగానే. మిద్దెపై నీళ్ళు నిలబడిపోయినాయి, అవన్నీ చూస్తా ఉండా, క్లీన్ చేస్తున్నా. ఈ వర్షం కారణంగా చాలా నీళ్లు ఇక్కడే స్టోర్ అయిపోయి ఉన్నాయి. వస్తాం. 44 మంది లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడే లైట్గా కనపడుతుంది తిరుమల కొండ. వాన జల్లు.
ఏమని చెప్పను ప్రేమ ఎగిరే చిలకమ్మ. ఇది మేముండే ఇంటికి బ్యాక్ సైడ్ బైపాస్ అనుకొని. ఇది మేముండే ఇంటికి back side bypass, Tirupati bypass. వర్షం అయితే తిరుపతిలో చాలా భారీగా పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మా. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైవ్లోకి వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చేసుకొని వాళ్ళు 37 మంది లైవ్ చూస్తున్నారు. లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇచ్చి లైక్ చేయండి. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళు కామెంట్ పెట్టండి లైవ్లో, వాళ్ళు రిప్లై ఇస్తాను. వర్షం అయితే చాలా విపరీతంగా పడుతుంది. సో కొద్దిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని లైవ్లోకి వచ్చాను. జాబిలమ్మ పాడుచున్నది నిండు మేఘాల ఉయ్యాల. Hello hello hello.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి అండి ఫ్రెండ్స్, స్నేహితులారా. Please subscribe my channel and support to my channel. Screen పైన డబుల్ క్లిక్ ఇస్తే లైక్ వస్తుంది. లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. వాన అయితే చాలా విపరీతంగా పడుతుంది. ఎందుకో కాసేపు లైవ్ పెట్టి చూపిద్దామని వచ్చాను మిద్దె పైకి. జనని దయగనవే భవానీ, జనని దయగనవే, పూజకై కొనవే మాతా, పూజకై కొనవే, ఆదరించి మమ్మాదుకొనవే జనని దయగనవే. అబ్బా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. ఓ శ్రీరామ రామ. 26 మెంబర్స్ లైవ్ చూస్తున్నారండి. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇవ్వండి, లైక్ వస్తుంది. కొత్తగా వచ్చిన వారు ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి. Please support my channel. Please double click on the screen to like my channel. Hello friends. DSC రాసిన 16,000 జాబ్స్కి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? అవును ఫ్రెండ్స్, చెప్పడం మర్చితిని. ఏపీపీఎస్సి ద్వారా మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ సమాచారం అండి. ఏపీపీఎస్సి ద్వారా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. నియర్లీ 100 జాబ్స్ అనేటివి రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. ఆ అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి.
అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి, సద్వినియోగం చేసుకోండి, సద్వినియోగం చేసుకోండి. Junior assistants and junior engineers, తర్వాత ఏదో ఒక 10 5 నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి ఏపీపీఎస్సి ద్వారా. అప్లై చేసుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి అప్లై చేసుకోండి. ఓవరాక్షన్ చేయొద్దా, కట్ చెయ్య. చూసినా కదా. ఏనా? ఎవరికా? ఎవరు చేసిందా? ఎవరు చేసిందా?
మా మామ.
ఏమంటా?
ఏమో, నేను ఎత్తలే, నీ బాత్రూంలో ఉంటే.
ఏం చేసిందా? సరే. ఇంకా.